మరి ప్రజలందరూ కూడా దేవుని వాక్యం కుమ్మరించబడి మరి దేవుని యొక్క అన్య భాషలు మాట్లాడడం మొదలుపెట్టారు. వారందరూ కూడా దేవుని పరిశుద్ధాత్మతో నిండుకున్నారు. మరి దేవుని ప్రేమ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ఏకరీతున్నట్లుగా మనకు తెలుస్తుంది. అలాగే దేవుని వాక్యం చెప్పి ఆ ఇంటి వారందరినీ కూడా ఆ రక్షించినట్లుగా మనం చూస్తున్నాం. మరి దేవుని ప్రేమ మరి కొర్నేలి తన జీవితంలో గొప్ప రక్షణ పొందుకున్నాడు, సమాధానం పొందుకున్నాడు, సంతోషం పొందుకున్నట్లుగా చూస్తున్నాం. అటువంటి రక్షణ, అటువంటి సమాధానం, అటువంటి సంతోషము మరి దేవుడు మనకు కూడా ఇవ్వాలని ఆయన ఆశ నిత్యం ఆశపడుతున్నాడు. మరి దేవుని ప్రేమ మరి కొర్నేలి ఒక అన్యుడు మరి దేవుని సన్నిధికి వచ్చేట్లుగా చూస్తున్నాం. మరి మన దేవుని బిడ్డలుగా మనం కూడా చూసినట్లయితే మరి యూదులేం కాదు, మనం కూడా అన్యులమే. మరి దేవుడు మనందరినీ కూడా ఆయన బిడ్డలుగా, ఆయన సొత్తైన జనముగా ఆయన అంగీకరించి ఆయన శిష్యులుగా, యోగ్యులుగా మనం చేసుకున్నాడు. మరి మనం ఏం చేయాలంటే దేవుని ప్రేమ కొర్నేలి గురించి కంటే అంతకంటే ఎక్కువ విశ్వాసంతో మనం ఏం చేయాలి? ప్రార్థన చేసేవారు ఉండాలి. మరి కొర్నేలి ప్రార్థన విన్నాడు. మరి మన ప్రార్థన దేవుడు విన్నాడా? ఖచ్చితంగా వింటాడు. ఎందుకంటే మనం మన మనం చేసే ప్రార్థన ప్రతి ఒక్కరి ప్రార్థన ఆయన వింటాడు. మరి దేవుని ఎవరిని కూడా ఆయన విడిచిపెట్టేవాడు. అందుకంటాడు, నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరము కలిగి ధైర్యముగా.
భయముగా
యెహోషువ రాసిన పత్రిక ఒకటో ఆరో వచనం అంటాడు. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు. మరో మాట మరోసారి అంటాడు, నా యొద్దకు వచ్చేవాడిని ఎంత మాత్రమును బయటికి త్రోసివేయను.
ఈ
మరి కొర్నేలి ఆయన త్రోసివేశాడా? త్రోసివేయలే, ఆయన అంగీకరించాడు. ఆయన సొంత కుమారుని సొంత రక్షకుడిగా మరి ఎప్పుడైతే ప్రభువారిని మరి ఆయన రక్షకుడిగా అంగీకరించి అంటే ఆయన కుమారుడిగా అంగీకరించి మరి పేతురు కూడా అక్కడ వచ్చినప్పుడు వెంటనే ఆయన వాక్యం అందరూ చెప్పి వాక్యం బోధించి వాళ్ళకి రక్షణ అనుగ్రహించినట్లుగా చూస్తున్నాం. మరి రక్షణ మరి దేవుని ప్రేమలో మనం పొందుకున్నాం రక్షణ, మనం మారు మనసు పొందుకున్నాం. మరి అటువంటి రక్షణ అనేది మరి రక్షణ లేని వారికి మనం ఇచ్చేవారిగా, తెలియజెప్పేవారిగా మనం ఉండాలి. ఆ విధంగా ఉండాలి. ఒక చోట ఒక వాక్యం ఉంటుంది ఏంటంటే, ఒంటరిగా ఉన్నప్పుడంట ఏం చేయాలట? దేవునితో మాట్లాడాలట. ఒంటరిగా ఉన్నప్పుడు చాలాసార్లు మనం ఒంటరిగా ఉంటుంటాం. ఒంటరిగా అక్కడ ఇంట్లో ఉండొచ్చు, ప్రయాణం. ఒంటరిగా ఉన్నప్పుడు ఏం చేయాలట? దేవునితో మాట్లాడాలి. నలుగురితో ఉన్నప్పుడు ఏం చేయాలట? దేవుని గురించి మాట్లాడాలి.
దేవుని మాట
ఒంటరిగా ఉన్నప్పుడు దేవునితో మాట్లాడాలి. మరి నలుగురిలో ఉన్నప్పుడు ఏం చేయాలి?
దేవుని మాట.
దేవుని గురించి మాట్లాడాలి అక్కడ. ఎందుకంటే నలుగురు ఉండేపాటికి ఏమైందట? దుష్ట సాంగత్యం మంచి నడవని చెప్పని చెప్పేసి ఆ రకరకాల మాటలు వస్తూ ఉంటాయి. అలా అలా మాటలు మాటలు విని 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 ఈ ఒక మాటలు మొత్తం మాట్లాడడం మొదలు పెడతాడు. అంటే మరి నలుగురు ఉన్నప్పుడు దేవుని గురించి నువ్వు మాట్లాడు, ఒంటరిగా ఉన్నప్పుడు నువ్వు దేవునితో నువ్వు మాట్లాడు. అంటే దాని అర్థం ఏంటంటే ఒంటరిగా ఉన్న దేవునితో ప్రార్థన చెయ్యి. దేవునితో ప్రార్థన చేసుకుంటే మరి దేవుని ఆ ప్రార్థన అనేది దేవుని సన్నిధి జ్ఞాపకార్థంగా మరి కొర్నేలు ప్రార్థన దేవుని సన్నిధికి, అలాగే మన ప్రార్థన కూడా దేవుని సన్నిధి. మరి ఆన్లైన్ ప్రార్థన పెట్టుకున్నామంటే మరి దేవుని సన్నిధి మన ప్రార్థనలు, మన ఆశలు, మన చేసిన ప్రతి క్రియ కూడా ఆయనకు లెక్క అప్పచెప్పాల్సింది. అవన్నీ కూడా ఆయన సన్నిధికి చేయండి. అందుకని దేవుని దూత ప్రత్యక్షమై వచ్చి మరి నువ్వు వెళ్ళి వాక్యము మరి విని మరి పేతురు దగ్గరికి వెళ్ళి రక్షణ పొందుకోవాలని చెప్పి చెప్పినట్లుగా చూస్తాను. మరి మనందరూ కూడా దేవుడు మారు మనసు రక్షణ ఇచ్చారు. మరి అటువంటి రక్షణ పాత్రను చేపట్టి నిత్యమాన్ని వెంబడించే వారుగా మనం ఉందాం. పరిశుద్ధ వాక్యం దేవుడు దీవించును గాక. ఆమేన్, ఆమేన్.